ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల వారి శిష్యుల్లో ఒకరైనటువంటి డాక్టర్ టిఎన్ కృష్ణస్వామి గారి గురించి ఈరోజు తెలుసుకుందాం. మిగిలిన అందరి వల్లే కాక డాక్టర్ కృష్ణస్వామికి మాత్రము భగవాన్ భౌతిక శరీరమే సర్వస్వము. అరుణాచలమంతా పవిత్రమైందేనని, అది కేవలం పరమాత్మయేనని భగవాన్ ఆయనకు విశదపరిచారు. అది ఎలా జరిగిందో టిఎన్కే మాటల్లో చూద్దాం. ఒకరోజు భగవాన్ వెనుక అరుణాచలం కొండపై నేను నడుస్తున్నాను. ఆయన నడుస్తూ దారిలో నుండి ఒక చిన్న రాతిని తీసి నా ఎదుట పట్టుకొని, గిరిపైన అత్యంత పవిత్ర ప్రదేశం నుండి నాకు ఒక చిన్న రాతిని తీసివ్వండి అని విదేశీయులొకరు నన్ను అడిగారు. గిరి అంతయు పవిత్రమైందేనని ఆయన ఎరుగరు. మనము మనలను మన శరీరాలతో ఐక్యపరుచుకున్నట్లే అరుణాచలుడు తనను తాను ఈ గిరితో ఐక్యపరుచుకున్నారు. విశ్వాసంతో ఆయనను సమీపించినప్పుడు ఆ నిశ్చలత్వమే స్వచ్ఛమైన జ్ఞానము. సాధకులపై కరుణతో వారి కనులకు గోచరమగునట్లుగా పవిత్రమైన గిరి రూపంలో వారు వెలిశారు. సాధకుడు గిరికి సమీపంలో ఉండటం ద్వారా ఉపశమనమును, మార్గదర్శకత్వమును పొందుతారు. చెన్నైలో ప్రఖ్యాతిగాంచిన వైద్యులుగా ఉన్న డాక్టర్ టిఎన్కే అరుణాచలుని గూర్చిన వివరణను భగవాన్ ద్వారా పొందుటకు మనము మనకు సాయపడ్డారు ఆయన. ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్న ఫోటోలలో ఎక్కువ శాతము ఆయన తీసినవే. ఆయన భగవాన్ వైపు ఆకర్షించబడిన విధానం ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. పంతొమ్మిది వందల ముప్పైవ దశకంలో కృష్ణమూర్తి తన వైద్య విద్య ఆఖరు సంవత్సరం పరీక్షలకు చదువుకుంటూ ఉన్నారు. సుదీర్ఘకాలంగా కొనసాగిస్తున్న కఠోరమైన పరిశ్రమ నుండి చిన్నపాటి విరామం తీసుకుందామని ఆయన తన స్నేహితులతో కలిసి పురాతనమైన వెల్లూరు కోటకు వెళ్ళారు. తీరా అక్కడకు వెళ్ళిన తర్వాత ఆయన అక్కడకు అక్కడ ఆయనకు ఫోటోలు తీయడానికి ఆసక్తికరమైనటువంటి అంశాలు ఏవీ కనపడలేదట. ఆయన నిరాశ చెందారు. అది చూసి అక్కడ స్థానికులు, ఎందుకు నిరాశ నిరుత్సాహపడతారు మీరు, తిరువన్నాలయ తిరువన్నామలైకి వెళ్ళండి, అక్కడ ఒక పురాతనమైన గొప్ప ఆలయం ఉంది, అది మీ కళ్ళకు మీ కెమెరాకు విందు చేస్తుంది అన్నారట. అందుకని ఆయన స్నేహితులతో కలిసి తిరువన్నామలైకి వెళ్ళారు. ఆలయంలో ఫోటోలు తీస్తుండగా ఎవరో దగ్గరలో రమణాశ్రమం ఉంది, అక్కడ ఒక మహాత్ములు ఉన్నారు, ఆయన ఫోటోలు తీయవచ్చు కదా అన్నారు. ఒక సాధువు ఫోటో తీయడానికి ఆసక్తి ఆసక్తికరమైన అంశంగా కృష్ణస్వామికి అనిపించలేదు అది. అయినప్పటికీ ఆయన స్నేహితుల స్నేహితులతో కలిసి ఆశ్రమానికి వెళ్ళారు.
ఆ రమణాశ్రమంలో ఫోటోగ్రాఫర్ అనేవారు చాలా అరుదైన విషయం. ఆయన్ని చూసి ఆశ్రమవాసిగా ఉండేటటువంటి శేషు అయ్యరు కొంచెం సేపు వేచి ఉండి భగవాన్ ఫోటోలు తీయమని కోరారు. అంతలో కొండపైకి వెళ్ళిన భగవాన్ తిరిగి వస్తూ ఉన్నారు. శేషు అయ్యరు ఆయనకు ఎదురెళ్ళి, వీరు మద్రాసు నుండి వచ్చారు, వారు మీ ఫోటోగ్రాఫ్ తీసుకోవడం కోసం వేచి ఉన్నారు అన్నారు. భగవాన్ వారి వైపు, ప్రత్యేకించి కృష్ణస్వామి వైపు చూసి, అలాగా, అయితే తీసుకోనివ్వు అన్నారు. భగవాన్ ఫోటో తీయడానికి అనుగుణంగా నుంచున్నారు. అదే కృష్ణమూర్తి తీసిన భగవాన్ ఫోటో. తర్వాత సంవత్సరాల్లో లెక్కలేనన్నింటినీ తీశారు. కానీ ఈ మొదటి ఫోటోనే కృష్ణమూర్తికి ప్రియమైందయింది. ఆ బృందం వెళ్ళిపోతుండగా ఒక కాషాయ వస్త్రాలు ధరించిన సన్యాసి వారి వెనుక పరిగెత్తుకుంటూ వచ్చి కృష్ణస్వామితో, మాకు ఆశ్రమంలో భగవాన్వి సరైన ఫోటోలు లేవు, మీరు కొన్ని ప్రింట్లు తీసి పంపినట్లయితే మేము భక్తులకు అందజేస్తాము అన్నారు. కృష్ణస్వామి చెన్నై తిరిగి వచ్చి ఫోటోలు డెవలప్ చేసి ఆ కాపీలను ఆ సన్యాసికి పంపారు. కృష్ణస్వామి ఆ సన్యాసి ఎడల ఇష్టంతో ఆయన ఆజ్ఞలకు, విజ్ఞప్తులకు తన జీవితాంతం బద్దులై ఉన్నారు. ఆ సన్యాసి ఎవరో కాదు, భగవాన్ సోదరులైన నిరంజనానంద స్వామి, ఆశ్రమ సర్వాధికారి. ఈ మొదటి ఫోటోనే ఆయనకు ప్రీతిపాత్రమై ఉండవచ్చు. అందుకనే దానిని తన ఆఫీసు గదిలో తగిలించుకున్నారు. డాక్టర్ టిఎన్కేను నేను పంతొమ్మిది వందల అరవై దశకంలో ఇంటర్వ్యూ చేశాను. ఆయన భగవాన్ యొక్క ప్రథమ వీక్షణం గురించి ఇలా చెప్పారు. నేను భగవాన్ని ఈ లోహంతో చేసిన కెమెరాలో జయప్రదంగా బంధించాను అనుకున్నాను. కానీ భగవాన్ నేను ఎన్నింటికీ తప్పించుకొని పోలేని విధంగా తన హృదయంలో నన్ను బంధించారని నేను త్వరలోనే గ్రహించాను. మీరు మహర్షిని మొదట చూసినప్పుడు ఏ విధంగా అనుభూతి చెందారు అని నేను అడిగాను. మహర్షి తన చుట్టూ ఉన్న వాటిని ఏమాత్రం పట్టించుకున్నట్లు కనిపించలేదు. ఆయన చూపు ప్రశాంతంగాను ఎక్కడో చూస్తున్నట్లుగాను ఉంటుంది. ఆయన కళ్ళు చాలా ప్రకాశవంతంగా ఉండి ఆయనలో ఏదో దివ్యత్వము గోచరిస్తుంది అన్నారు కృష్ణమూర్తి. కృష్ణమూర్తి తాను తీసిన భగవాన్ మొదటి ఫోటోను ఆశ్రమానికి పంపిన కొద్ది రోజులకు ఆశ్రమానికి వచ్చిన కొందరు భక్తులను భగవాన్తో కలిపి ఫోటో తీయవలసిందిగా అభ్యర్థిస్తూ ఆశ్రమం నుండి ఒక లేఖ వచ్చింది. నేను అప్పటికి ఆ ఫోటో గురించే మర్చిపోయాను. ఎందుకంటే ఒక విద్యార్థిగా నాకు అనేక ఆకర్షణలు వికర్షణలు ఉంటాయి కదా. అందుకని ఆ లేఖ రాగానే ఇదేదో విసుగు కలిగించే విషయంగా మారిందే అనుకున్నాను.
కానీ వింతగా ఆయన తన కెమెరాతో సహా రైలులో తిరువన్నామలైకి బయలుదేరారు. ఆయన ఆశ్రమంలోనికి ప్రవేశిస్తుండగానే భగవాన్ ఆయనకు స్వాగతం పలుకుతున్నట్లుగా చక్కటి చిరునవ్వుతో ఆయన్ను చూసి, వాళ్ళు గ్రూపు ఫోటో కావాలని అనుకుంటున్నారు, అది మీ చేత తీయించుకోవాలని వాళ్ళ కోరిక అన్నారు. దానితో పొంగిపోయి ఆయన సంతోషంగా గ్రూప్ ఫోటో తీశారు. తర్వాత ఏదో ప్రేరణచే భగవాన్ దయచేసి మీ ఫోటోను తీసుకొని ఇస్తారా అని అడిగారు ఆయన. భగవాన్ దానికి అంగీకరించి పద్మాసనంలో కూర్చున్నారు. పంతొమ్మిది వందల ముప్పై నలభై దశకాల్లో అనేక మంది భక్తుల ఇళ్లల్లో ఆ ఫోటో ఉండేది. తర్వాత కొద్ది కాలానికే కృష్ణస్వామి వైద్య విద్యను పూర్తి చేసుకుని విజయవంతమైన ప్రఖ్యాతిగాంచిన వైద్యునిగా చెన్నైలో స్థిరపడ్డారు. అప్పటి నుండి అలవాటుగా తరచూ ఆశ్రమానికి రావటం ప్రారంభించారు. అలా ఒకసారి వెళ్ళినప్పుడు భగవాన్, ఇప్పుడే మీ గురించి మాట్లాడుకుంటున్నాము, వాళ్ళు మీకు ఒక లేఖ రాశారు, ఇంకా పోస్టు చేసి ఉండరు, బహుశా అది నేరుగా మీ చేతికి అందజేయవచ్చును అన్నారు. అలా కాకతీయ కాకతాళీయంగా జరిగిన సంఘటనలు ఎన్నో. వారములు, నెలలు, సంవత్సరాలు అలా గడిచిపోయాయి. నేను కెమెరా తీసుకుని ఆశ్రమానికి వెళ్ళటము, భగవాన్ను ఉదయం నుండి సాయంత్రం వరకు ఫోటోలు తీయటము జరిగేది అన్నారు ఆయన. ఇవాళ మనకు లభ్యమవుతున్న భగవాన్ ఫోటోలలో ఎనభై శాతము ఆయన తీసినవే. తర్వాతి సంవత్సరాల్లో జీజీ వెల్లింగ్స్ వంటి ఇతర ఫోటోగ్రాఫర్లకు చాలా అరుదుగా మాత్రమే ఆ అవకాశం లభించేది. ఒక ఆధ్యాత్మిక అయస్కాంతం వల్లే ఆయన్ను భగవాన్ తన వైపుకు ఆకర్షించారు. మిమ్మల్ని తరచూ భగవాన్ వద్దకు రప్పించిన విషయమేంటి అని నేను ఆయన్ను ప్రశ్నించాను. ఒక పసిబిడ్డను తల్లి వద్దకు రప్పించే విషయమేమిటి? నాకు భగవాన్ తల్లి లాంటి వారు. నాకు ఆ విధంగానే అనిపించి తరచూ ఆయన వద్దకు వెళ్తుండేవాడిని. డాక్టర్ టిఎన్కేను ఆశ్రమ ఫోటోగ్రాఫర్ అనేవారు. మీరు ఫోటోలు ఏ విధంగా తీసేవారు అని ప్రశ్నించగా ఆయన, నేనెప్పుడూ ఆశ్రమానికి వెళ్ళినా ఉండేది కొద్ది సమయమే అయినప్పటికీ నేను పని కట్టుకొని భగవాన్ని ఉదయం నుండి సాయంత్రం వరకు అనుసరించి ఉండి భగవాన్ను సాధ్యమైనన్ని ఫోటోలు తీసేవాణ్ణి. అలా నేను మూర్ఖంగా వెంబడించటం మహర్షికి విసుగొస్తుందేమోనని అనుకుంటూ ఉండేవాడిని. నేను ఆయన నడుస్తుండగాను, కూర్చుని ఉన్నప్పుడు, భోంచేస్తున్నప్పుడు, ఆఖరికి కాళ్ళు కడుక్కుంటున్నప్పుడు కూడా ఫోటోలు తీశా. అలాగే చిరునవ్వుతో ఉండగా, పెద్దగా నవ్వుతున్నప్పుడు, చిన్న పిల్లవాడిని చూసి నవ్వుతున్నప్పుడు, ధ్యానావస్థలో ఉన్నప్పుడు, సమాధిలో ఉన్నప్పుడు కూడా ఫోటోలు తీశాను. ఒకసారి కొండపైకి వెళ్తుండగా సన్నగా జల్లు పడసాగింది. ఆయనకు తాటి ఆకులతో చేసిన రైతులు వాడే ఒక విధమైన గొడుగు ఇవ్వబడింది. ఆయన దాన్ని తలపై ఉంచుకున్నప్పుడు నేను ఆయన ఫోటో తీశాను. ఆయన మామూలు గొడుగు వేసుకొని ఉన్నప్పుడు మరొక ఫోటో తీశాను.
నేను ఆ ఫోటో తీసేటప్పుడు ఆయన నన్ను చూసి బాగా నవ్వారు. ప్రతి ఫోటో వెనుక ఒక కథ ఉంది. అవి ఏవీ గ్రంథస్థం చేయబడలేదు. కావున ప్రతిసారి నేను టిఎన్కేను కలిసినప్పుడు అటువంటి కథలు చెప్పమని విసిగిస్తుండేవాణ్ణి. ఒకసారి ఆశ్రమము మహర్షి అనే పేరుతో నూట పదిహేడు ఫోటోలు కలిగిన ఒక పుస్తకం ప్రచురించే ప్రయత్నంలో ఉంది. అప్పటికి భగవాన్వి టిఎన్కే చేత తీయబడినవి అనేక ఫోటోలు ఉన్నాయి. కానీ గిరిది మాత్రం సరి అయిన ఫోటో ఒక్కటి కూడా లేదు. అందుకని నిరంజనానంద స్వామి డాక్టర్ టిఎన్కేను గిరి యొక్క ఫోటో తీయమని కోరాడు. డాక్టర్ టిఎన్కేకు భగవానే తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ. అందుకే డాక్టర్ టిఎన్కే భగవాన్ వద్దకెళ్ళి, వాళ్ళు గిరి యొక్క ఫోటో తీయమని అన్నారు, నేనేం చేయాలి అన్నారు. భగవాన్ దక్షిణం పక్క నుండి రైల్వే లైను తిరువన్నామలైకి కలిసే ముందు ఒక రైల్వే బ్రిడ్జి ఉంది. అక్కడి నుండి అరుణాచలం చూసినట్లయితే అరుణాచలుడు అరుణాచల ఆలయ తూర్పు ద్వారము ఒక సరళ రేఖలో ఉన్నట్లు కనపడి ఆ దృశ్యం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. దాన్ని ఫోటో తీయండి అన్నారు. అది గుర్తు చేసుకుంటూ డాక్టర్ టిఎన్కే నన్ను ఒక ప్రశ్న వేసి దానికి తానే సమాధానం చెప్పారు. తర్వాత, గణేశన్, భగవాన్కు ఆ విషయం ఎలా తెలిసి ఉంటుంది? భగవాన్ స్థానంలో నువ్వే ఉండి చూడు. పదహారేళ్ల వయసులో ఉండగా మితిమీరిన తన్మయత్వంలో తన తండ్రిని వెతుక్కుంటూ రైలులో ఒకే ఒకసారి అటుగా వచ్చారు. అప్పుడు క్షణకాలం దృశ్యాన్ని ఆయన చూసి ఉండవచ్చు. అయినప్పటికీ ఒక లిప్తపాటు చూసిన తూర్పు ద్వారము, గిరి, ఆ బ్రిడ్జి ఆయనలో ఎంత స్పష్టంగా ముద్ర వేసిందంటే దానిని ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ దృశ్యాన్ని ప్రయత్నరహితంగా అత్యంత స్పష్టంగా గుర్తు తెచ్చుకోగలిగారు. మహనీయుని యొక్క ప్రతి కదలిక, మాట, సంజ్ఞలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే మహర్షికి ప్రతిదీ ప్రస్తుతంగానే ఉంటుంది. డాక్టర్ టిఎన్కే రమణ మహర్షి చరిత్రలో ఒక ముఖ్యమైన లంకె. నేను చెన్నై వెళ్ళినప్పుడల్లా ఆయన ఇంటికి వెళ్ళి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి భగవాన్ని గురించి చెప్పండి అని అడిగేవాడిని. దానికి తోడు ఆయన తీసిన అనేక భగవాన్ ఫోటోల నెగిటివ్లు పోగు చేసుకునేవాడిని, అవి తీసుకునేవాడిని అడిగి. అలాంటి ఒక సందర్భంలో వందల సంఖ్యలో భగవాన్ ఫోటోల నెగిటివ్లు పోగు చేసి ఒక పెద్ద బట్టలో మూట కట్టి ఆశ్రమానికి తీసుకొచ్చాను. ఒకరోజు డాక్టర్ టిఎన్కే చాలా ఆనందంతో ఉన్నారు. ఆ రోజు ఆయన తన కోసం వేచి ఉన్న రోగులందరినీ పంపించేసి నన్ను మేడపై ఉన్న తన గదికి రమ్మన్నారు. అక్కడ కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోగా ఆయన భగవాన్ యొక్క మహిమను గూర్చి, ఔన్నత్యాన్ని గూర్చి, ఆయన గంభీరతను గూర్చి మాట్లాడారు. ఆయన ఒక్కసారి కూడా స్వయంగా కానీ, చిన్నస్వామి ద్వారా కానీ, వేరే పరిచారకుని ద్వారా కానీ ఫోటోలు తీయవద్దని చెప్పలేదు.
నేను ఇప్పుడు ఇలా చెబితే ఎవరూ నమ్మరు, కానీ ఆయన ఏ మాత్రం తటపటాయించకుండా నుంచోవడం కానీ కూర్చోవడం కానీ నేను కోరిన భంగిమలోనే ఉండేవారు. నేను ఆయన్ను మీ ముఖము ఇటు ప్రక్కకు తిప్పండి, పైకి చూడండి, చేతులు కిందకు పెట్టండి, చేతులు ఈ విధంగా ఉంచండి అని కోరేవాడిని. ఆయన వెంటనే నా కోరికను మన్నించేవారు. నేను కొండపై భగవాన్ ఫోటోలు తీస్తున్నప్పుడు భగవాన్ పరిచారకులను తప్ప ఇతరులను ఎవరిని ఉండనిచ్చేవారం కాదు. అక్కడ ఎవరైనా ఉండినట్లయితే భగవాన్ నా కోరిక మన్నించటం చూసి ఆయనకు ఫోటోలు తీయించుకోవాలనే కోరిక ఉన్నట్లుగా భావించే అవకాశం ఉంది. అక్కడ సత్యం ఏంటంటే, నా గురువుగా ఆయన నా కోరికలను ఎన్నింటికి ఎన్నటికీ తనివి తీరని ఆయనను ఫోటోలు తీయవలననే కోరికలను తీరుస్తున్నారు అంతే. ఆయన తన భక్తుల కోరికలన్నింటినీ తన జీవిత పర్యంతరము తీర్చి ఉండలేదా? ఒకసారి నిరంజనానంద స్వామి టిఎన్కేను భగవాన్ని దక్షిణమూర్తి దక్షిణామూర్తి వల్లే ఒక కాలిపై మరొక కాలు ఉండే విధంగా ఫోటో తీయమని కోరారు. భగవాన్ అంగీకరించారు. ఆయన కూర్చోవడానికి మేము ఒక రాతిని సరిచేశాం. అరుణగిరి వెనుక కనిపిస్తూ ఉండేట్లుగా ఆ రాతి మీద కూర్చునే ముందు ఏ కాలిని పైన ఉంచాలి, ఏ కాలిని క్రింద ఉంచాలి అని భగవాన్ పరిచారకుణ్ణి నన్ను అడిగారు. మేము సమాధానం చెప్పలేకపోయాం. అప్పుడు భగవాన్, పర్వాలేదు, రెండు ఫోటోలు తీయండి, కుడి కాలుపైన ఉండినట్లు ఒకటి, ఎడమ కాలుపై ఉండినట్లు ఒకటి అన్నారు. దాంతో కృష్ణస్వామి భగవాన్ సూచించిన విధంగా రెండు ఫోటోలు తీశారు. ఒకప్పుడు నేను ఆయన్ని, మీరు భగవాన్కు తెలియకుండా దొంగతనంగా ఏమైనా ఫోటోలు తీశారా అని అడిగా. ఒక్కసారి తప్ప ప్రతిసారి ఆయన ఫోటో తీసేటప్పుడు నేను ఆయన అనుమతిని కోరాను. శాస్త్రాల్లో సద్గురువు యొక్క పవిత్ర పాదాలు ఎంతగానో కొనియాడబడినవి కాబట్టి నేను ఆయన పాదాలను ఫోటో తీయదలిచాను. భగవాన్ ఆయన శయ్యపై విశ్రమించినప్పుడు ఆయన పాదముల వద్ద కొన్ని పువ్వులను ఉంచమని ఆయన పరిచారకుణ్ణి కోరాను. నా కెమెరాను భగవాన్కు కనిపించకుండా ఉంచి నేను సాష్టాంగ నమస్కారం చేయడానికి వంగుతున్నట్లుగా నటించి కింద కొంగాను. ఒకసారిగా పైకి లేచి ఫోటో తీశా. భగవాన్ శరీరంపై కెమెరాను కేంద్రీకరించకుండా ఆయన పాదాలు స్పష్టంగా కనిపించేట్లుగా పాదములపై మాత్రమే కెమెరా కేంద్రీకరించబడింది. నేను మెల్లగా బయటకు జారుకుందామని చూడగా భగవాన్ నన్ను తన వైపు రమ్మని సైగ చేశారు. ఆయన నా వైపు చూసినప్పుడు ఆయన ముఖంపై చిరునవ్వు లాస్యమాడింది. మీరు చేసిన పని నాకు తెలియదా అనే భావం ఆయన కళ్ళలో తొంగి చూసింది. నేను ఈ సంఘటనను మొదటిసారి ఇప్పుడు వెల్లడి చేశా.
నేను ఇన్ని రోజుల నుండి ఈ ఫోటోను దాచి ఉంచాను. నేను ఆ ఫోటోను ఎంతో గౌరవంతో చూసుకుంటున్నాను. నేను ఇప్పుడు దీన్ని నీకు ఇవ్వాలనుకుంటున్నాను. భగవాన్ తన పవిత్ర పాదాలు తన భక్తుల ఇళ్లలో అలంకరించబడాలని కోరుకుంటున్నారేమో. ఇది పంతొమ్మిది వందల అరవై ఏడులో జరిగింది. నేను చాలా సంతోషించాను. ఎందుకంటే ఆశ్రమము రమణ పిక్టోరియల్ సావనీర్ను అచ్చు వేయించాలనుకుంటున్నారు అప్పుడు. అలా అనుకోకుండా జరిగిన అద్భుత సంఘటన వల్ల నేను అతి ముఖ్యమైన మొదటి పేజీలో ఈ ప్రత్యేకమైన ఫోటోను ముద్రింపచేయగలిగా. నేను ఒకసారి ఆయన్ని కేవలం ఫోటోలను తీస్తే సరిపోదు అని మీరెప్పుడు మీకెప్పుడు అనిపించలేదా అని అడిగాను. అప్పుడు డాక్టర్ టిఎన్కే కొన్నిసార్లు భగవాన్ బోధ నేను శరీరాన్ని కాను అని ఆయన ఉన్నప్పుడు ఆయన ఫోటోలను తీయటంపై అంత శ్రద్ధ కనపరచటము హాస్యాస్పదం కాదా? నేను నీడ వెనుకబడి దాన్ని శాశ్వతంగా ఉండినట్లు చేయాలనుకుంటలేదా? నేను ఆయన్ని నా కళ్ళతో చూడగలిగి అంతసేపు ఆయన బోధ యొక్క ప్రాముఖ్యత నాకు తట్టలేదు. ఆయన వ్యక్తిగానే కనిపించేవారు. ఆయన వైపు ఆకర్షించబడేవాడిని. ఆయన ఫోటోలు తీయడము నాకు అత్యంత సంతోషాన్ని ఇచ్చేది. ఆయన బోధ కంటే ఆయనే నాకు ముఖ్యం. ఆయన యొక్క ప్రతి కదలిక, ప్రతి పని నాకు అత్యంత విలువైంది. ఎందుకంటే అవి ఏదో దివ్య పరిమళాన్ని కలిగి ఉండేవి. ఆయన ఏం చేస్తున్నా సరే ఆయన్ను చూస్తూ ఉండటమే గొప్ప సంతోషకరమైన విషయంగా ఉండేది. ముందు చెప్పిన విధంగా డాక్టర్ టిఎన్కే గొప్ప ఫోటోగ్రాఫరే కాదు, చాలా గొప్ప వైద్యులు కూడా. చెన్నైకి చెందిన ప్రముఖులెందరికో ఆయన వైద్యులు. ప్రత్యేకించి సినీ నటులకు, ప్రఖ్యాతిగాంచిన శాస్త్రీయ గాయకులకు, ఇంకా ఇతర ప్రముఖులకు. కానీ భగవాన్ వద్దకు వచ్చి ఆయనను సేవించిన తర్వాత భగవాన్ ఆధ్యాత్మికంగా లాభం పొందకుండా వదిలిపెడతారా? భగవాన్ ఆయన్ను కేవలం మంచి ఫోటో ఫోటోగ్రాఫర్గాను బాగా డబ్బు సంపాదించే గొప్ప వైద్యునిగా మాత్రమే వదిలివేస్తారా? అందుచేత తన చివరి రోజుల్లో భగవాన్ను డాక్టర్ టిఎన్కేను తన వద్దనే ఉండి సేవించేటట్లు చేశారు. కొన్ని సంవత్సరాల తర్వాత భగవాన్ జీవితంలోని చివరి క్షణాలను గూర్చి వివరించమని కోరాను. ఆయన ఉద్వేగంతో కంపించిపోయారు. కన్నీరు కారసాగింది. ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయారు. కాబట్టి ఆ వివరాలను పేపర్ మీద వ్రాసి ఇవ్వమని చెప్పాను. ఆయన ఈ విధంగా రాశారు. మహర్షి చివరి దినాల్లో ఆయన వద్ద ఉండగలిగే మహద్భాగ్యం నాకు కలిగింది. ఆయన మరణం దగ్గరలోనే ఉన్నదని నిశ్చయంగా తెలిసిన నేను ఆయన మాకేదైనా సందేశాన్ని ఇస్తారేమోనని ఆతృతతో ఉండేవాడిని.
ఆయన ఉపశమనము కలిగించే మాటలను చెప్పరా? ఆయన మా కొరకు ఏమైనా సూచనలను వదిలి వెళ్ళారా? ఆయన శారీరక బాధను చూడటం అంతులేని విచారాన్ని కలిగించేది. కానీ దాని పట్ల ఆయన వైఖరి అంతుపట్టేది కాదు. ఆయన ఆ నొప్పిని, బాధను ఎవరి శరీరానికో సంబంధించినట్లుగా చెబుతుండేవారు. అసలు ఆయన బాధపడుతున్నారా లేదా అనిపించేది. ఆయన నొప్పిని, బాధను శరీరంలో ఎక్కడ ఉన్నది స్పష్టంగా వర్ణించగలిగి కూడా దాని ప్రభావం తనపై ఏ మాత్రం లేనట్లుగా ఎలా ఉండగలిగేవారో. ఆయన మూత్రపిండంలో పని చేయకుండా పోయినప్పుడు చాలా తీవ్రమైన భరించలేని తలనొప్పి ఉన్నది అన్నారు. మహర్షి ఆ బాధలు తనకు కలుగుతున్నట్లు చెప్పేవారే కాదు. చివరి రోజు సాయంత్రము మహర్షి తనను లేపి కూర్చుండబెట్టమని కోరి పద్మాసనంలో వలె కూర్చున్నారు. ఆయన శ్వాస పీల్చుకోవడం చాలా కష్టమైపోయింది. అక్కడ సేవలో ఉన్న వైద్యులు ఆక్సిజన్ మాస్కును ఆయన ముఖానికి అమర్చారు. మహర్షి దాన్ని పక్కకు నెట్టేశారు. ఆ గది బయట అరుణాచల శివ, అరుణాచల శివ అంటూ ముక్త కంఠంతో దివ్యంగా నామం పలకబడుతుంది. అక్కడ చేరిన వారందరూ నోట మాట రాక నిలిచి ఉన్నారు. మృత్యుదేవత ఆయనను తాకుటకు సాహసిస్తుందా? లేదు, అది అసాధ్యం. ఏదో అద్భుతం జరుగుతోంది అని ప్రతివారూ భావించారు. ఆ వాతావరణము అంతయు కూడా ఉద్వేగంతో, భయంతో, ఎదురుచూపులతో నిండి ఉంది. అక్కడ ఎవరిదో ఏడుపు వినిపిస్తోంది. చాలా నెమ్మదిగా భగవాన్ శ్వాస పీల్చారు. ఒక తోకచుక్క ఆకాశంలో దూసుకొని పోతూ కనిపించింది. మహర్షి తుది శ్వాసతో జత కలుపుతూ ఏమి జరిగిందో మేము గుర్తించలేకపోయాం. ఆ భౌతిక రూపము మమ్మల్ని శాశ్వతంగా విడిచి వెళ్ళింది. ఆ సమ్మోహకర సమ్మోహనకరమైన చిరునవ్వు మాకు ఇక ముందు ఆహ్వానం పలకదు. ఆ అందమైన శరీరం ఆశ్రమానికి అలంకారంగా ఉండదు. నేనెప్పుడూ డాక్టర్ టిఎన్కే ఇంటికి వెళ్ళినా ఆయన నన్ను మేడపైకి తీసుకెళ్ళి భగవాన్ గురించి మాట్లాడేవారు. భగవాన్ శరీరాన్ని వదిలివేసిన తర్వాత మీరేం చేశారు అని అడిగాను. నేనెంతగానో ఆరాధించిన భగవాన్ శరీరము ఇక కనిపించదు. అది నాకు పెద్ద ఆఘాతమైంది. నేను ఆవేదన చెందాను. ఆ జ్ఞాని నుండి ఆయన ప్రత్యక్ష సూటి బోధను అవగాహన చేసుకునే అవకాశాన్ని నా జీవితంలో కోల్పోయానా? నేను ఆధ్యాత్మికపరమైన సాధన ఏమీ చేసి ఉండలేదు. ఆయన సన్నిధిలోనే ఆధ్యాత్మిక సాధన చేసుకోగలిగిన అవకాశం ఉండి ఆయన బోధనలను అవగాహన చేసుకొని ఆచరణలో పెట్టుటకు బదులుగా ఫోటోలు తీస్తూ నా సమయమంతా వృధా చేసుకున్నానా? లేదు, అది నిజం కాదు. నేను తప్పనిసరిగా భగవాన్ అనుగ్రహాన్ని ఎంతో కొంత పొందాను. ఆయన ఇంకా అక్కడే ఉన్నారు. ఆయన రూపరహితమైన ఆధారంగా ఆయన సన్నిధిని అనుభవించడం మనం నేర్చుకోవాలి. మనం ఎప్పుడూ వదిలివేయబడలేదు. ఎందుకంటే ఆయనే స్వయంగా తానెక్కడికి వెళ్ళటలేదని చెప్పారు కదా.
ఆయన సర్వజ్ఞులు, సర్వసాక్షి. అప్పుడు నేను ఆయన ఉపదేశాలను చదవటం ప్రారంభించాను. వాటిలో సత్యాన్ని చూడటం ప్రారంభించాను. వాటిలో కొన్ని సత్యాలు నన్ను హత్తుకుపోయి నేను ఆయన సన్నిధిలోనే ఉండి ఆయన మాటలను వింటున్న అనుభూతిని కల్పించాయి. నేను వాటిని హృదయంలో పదిలపరుచుకున్నాను. వాటిని చదువుతున్న కొద్దీ భగవాన్ నాకు మరింత చేరువ కాజొచ్చారు. ఆయన ఉపదేశము నా జీవన స్రవంతితో పెనవేసుకుపోయింది. నేను దాన్ని అర్థం చేసుకోసాగాను. అది నాలో కలిసిపోయి నా స్వంతమైపోయింది. ఆయన అలా అనగానే నేను ఆయనకు సాష్టాంగపడి, డాక్టర్ నన్ను ఆశీర్వదించండి అన్నాను. ఆయన కాళ్ళు పట్టుకొని, ఆయన పాశ్చాత్య వేషధారణలో ఉండి మెడలో స్టెథోస్కోప్ ధరించి ఉన్నప్పటికీ ఆయన ఆ మచ్చలేని స్వచ్ఛమైన శాంతి పరిపూర్ణతగానే నాకు గోచరించారు. ఒకసారి న్యూయార్క్ నుండి ఒక దంపతులు ఆశ్రమానికి వచ్చారు. భగవాన్ తర్వాత ఎవరైనా సాక్షాత్కారం పొందిన వారున్నారా అని తెలుసుకోగలిగారు. నేను ఒకరిని చూపించగలిగాను. కానీ ఆయనను మీరు సాక్షాత్కారం పొందిన వ్యక్తిగా గుర్తించగలరా అని బదులిచ్చారు. ఆయన నా సాయశక్తులా ప్రయత్నిస్తాను అని వారన్నారు. ఆయన రమణాశ్రమంలో లేరని, చెన్నైలో ఉన్నారని, ఆయన గుండు చేయించుకొని కాషాయ వస్త్రములు ధరించి ఉంటారని, ఆయన సాక్షాత్ పాశ్చాత్య దుస్తుల్లో ఉంటారని కూడా ముందుగానే హెచ్చరించాను. ఏమీ పట్టించుకోకుండా వారు నన్ను ఆయనను చూడ్డానికి తీసుకొని వెళ్ళమని కోరారు. నేను వారిని చెన్నైలో గల టిఎన్కే నివాసానికి తీసుకెళ్లాను. ఆ వైద్యుని చూడగానే నేను సాష్టాంగ నమస్కారం చేశాను. ఆయన గృహమంతా భగవాన్ ఫోటోలతో నిండిపోయి ఉంది. ఆయన్ను వారికి అవి అన్నీ చూపించి వారికి కావలసిన ఫోటో తీసుకోమన్నారు. రమణాశ్రమంలో అంతకుముందు ఎప్పుడూ లేనటువంటి ఫోటో వారు తీసుకున్నారు. డాక్టర్ టిఎన్కే వెంటనే ఆ ఫోటోను గోడపై నుండి తీసి వారికి ఇచ్చారు. అప్పుడు ఆయన మాతో, ఆ ఫోటో వెనుక ఒక కథ ఉంది. నా రెండవ కుమారుని నామకరణ మహోత్సవానికి పూజకు అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయి. నేను అతనికి రమణ అని పేరు పెట్టాలనుకున్నాను. నా భార్య అందుకు అభ్యంతరం చెప్పారు. మీ తండ్రి గారి పేరు మొదటి కుమారునికి పెట్టారు కాబట్టి సాంప్రదాయం ప్రకారం ఇతనికి మా తండ్రి గారి పేరు పెట్టాల్సిందే అన్నారామ. అయిష్టంగానే దానికి ఒప్పుకున్నాను. ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. సాంప్రదాయం ప్రకారం నేను నా రెండవ పుత్రుని ఒక వస్త్రంతో కప్పి అతని చెవిలో మా మామగారి పేరు చెప్పబోతున్నాను. అకస్మాత్తుగా ఈ ఫోటో గోడపై నుండి నా వీపుపై పడింది. నాకు అది భగవాన్ నన్ను వానికి తన పేరు పెట్టమని సూచించినట్లు అనిపించింది. అందుకని నేను అతనికి రమణ అని పేరు చెప్ పెట్టాను. డాక్టర్ టిఎన్కే చివరి రోజుల్లో నేను ఆయన చూడ్డానికి వెళ్ళాను. ఆయన చూసి ఆయన చూసి చాలా ఏడ్చాను. ఆయన నన్ను మందలించారు. మీరు భగవాన్ ఉపదేశాన్ని అర్థం చేసుకున్నది ఇంతేనా? నన్ను చూడండి, నన్ను భగవాన్ రమ్మని సైగ చేస్తున్నట్లుగా చూ చూస్తున్నారు.
నేను ఆయన దగ్గరకు వెళ్తున్నాను, మీరెందుకు బాధపడాలి, మేలుకోండి అన్నారు. డాక్టర్, నాకు ఒక సందేహము. మీరు కోటీశ్వరులు, ఎంతో ఆస్తి సంపాదించారు. ఆయన కేవలం డబ్బు మనిషి, భక్తుని ముసుగు వేసుకొని మోసం చేస్తున్నారు. మీకు చెన్నైలో అరవై బిల్డింగులున్నాయి, చాలా బ్యాంకుల్లో కోట్ల రూపాయల నిల్వలున్నాయి అని కొందరు అంటారు అన్నాను. డాక్టర్ టిఎన్కే నా వైపు చూసి నవ్వి, అవును, నేను వాటన్నింటికీ యజమానిని, అవి నాకు యజమాని కావు. నీకు వెలుపల గల ఏ విషయంపైనా నీ దృష్టిని ఉంచవద్దు. సంపద ఉండటము లేకుండటము అనేది అసత్యం. నీలో ఉండే నిశ్శబ్దము మాత్రమే నిజం. మీ దృష్టిని సత్యంపై నిలపండి. భగవాను నన్ను పిలుస్తున్నారు. భగవాన్ ఆశీస్సులు మీకుంటాయి గణేశన్ అన్నారు. ఆ తర్వాత ఆయన కన్నులు మూసుకొని కొంచెం సేపు ఉండి తర్వాత నా వైపు తిరిగి ఎంతో ఆప్యాయంగా అన్నారు, ఆశ్రమానికి ఎదురుగా నాకు ఒక భవంతి ఉంది. అందులో ఉండమని మురుగనార్ని నేను కోరాను. ఆ బిల్డింగు మీకు సంక్రమించేటట్లుగా నేను వీలునామా రాశాను. మీకు ఆధారంగా ఏ విధమైన ధనం కానీ ఆస్తి కానీ లేదని నాకు తెలుసు. మీరు భగవాన్కు శరణు చెంది సేవ చేస్తున్నారు. మీరు భవిష్యత్తులో దేని కొరకు బాధపడకూడదు. దయచేసి దీన్ని స్వీకరించండి. గౌరవంగా ఆయన ఇచ్చిన దాన్ని స్వీకరించి నేను ఆయన పాదాలను తాకి సెలవు తీసుకున్నాను. ఈ మధ్యనే ఈ బిల్డింగును రమణాశ్రమానికి ఇచ్చేశాను. కొన్ని రోజుల తర్వాత భగవాన్ ఫోటోగ్రాఫర్ అయిన డాక్టర్ టిఎన్కే పూర్తి స్పృహతో అరుణాచలం రమణునిలో ఐక్యమయ్యారు. రేపు ఇంకొక శిష్యునితో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.